Jagtial జిల్లా S T S C atrocity commission member Kurusenka Venu ఆధ్వర్యంలో రాయికల్ మండలం కొమరం భీం విగ్రహం వద్ద స్థానిక ఆదివాసీ తోటి తెగ ఆధ్వర్యంలో స్వతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేణు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మధ్యనే ఆదివాసుల హక్కులను అమలు పరిచే దిశగా సాగుతున్నాయని, పూర్తిగా ఆ తెగలకు ఆ ఫలాలు అందించిన రోజే, ఆ ఫలాలు పూర్తిగా పొందిన రోజే ఆదివాసీ తెగలు సంబరాలను చేసుకుంటారని జగిత్యాల జిల్లా ఆదివాసులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంబీసీ సంక్షేమ సంఘం నాయకులు చంద బాపయ్య, రాయికల్ టాలెంట్ షో నిర్వాహకులు కురుసంఘం ప్రసన్న కుమార్, ఆదివాసీ సంఘం మండల అధ్యక్షులు మాత్రం శేఖర్, ఉపాధ్యక్షులు కుడిమేత మహేష్, మండల మహిళా అధ్యక్షురాలు కురసింగ శ్రావణి మరియు మమతా లక్ష్మీనారాయణ, చిన్నానంద్, ఆత్రం సత్యనారాయణ, కురుసంఘం రాజు, ఆత్రం రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జరగమని
నాన్న పాలు పో, పాలు పో.
సడా
ఏం చెప్పండి?
భారతదేశ ప్రజలకు మూలవాసులమైన ఆదివాసీలం గణతంత్ర దినోత్సవం ఎన్నో ఏళ్ళుగా జరుపుకుంటూనే వస్తున్నాం. మరి ఆ మహా గణతంత్ర దినోత్సవాల్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఆదివాసీ దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో. మరి దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంబీసీ సంక్షేమ సంఘం నాయకులు, మాకు ఎల్ ఎల్లవేళలా వెన్ను తట్టి ఉండే వ్యక్తి పాపన్న గారికి ఘన స్వాగతం పలుకుతూనే నా తోటి జాతి ముద్దు బిడ్డలు, జాతి రత్నాలని చెప్పుకోవాలి. ఎందుకంటే రాత్రంతా కష్టపడ్డారు, పగలు కూడా కష్టపడ్డారు. తలా కొంత వేసి వాళ్ళ ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషించిన మొత్తం నాయకులందరికీ, ముఖ్యంగా ఆత్రం ఈ మండలం అధ్యక్షులు ఆత్రం శేఖర్ గారు, పోతే ఆత్రం రవీందర్ గారు, పోతే ఉపాధ్యక్షులు మా కుర్మేత మహేష్ గారు, ఆత్రం సత్యనారాయణ గారు, పెంద్రం లక్ష్మీనారాయణ గారు, ఆత్రం చిన్నానంద్ గారు, నిర్మల్ జిల్లా నుంచి, ఆదిలాబాద్ జిల్లా నుంచి ముఖ్య అతిథిగా విచ్చేసిన విద్యార్థి యువ నాయకుడు డీజే టిల్లు గారు, అట్లే ఇక్కడ దుకాణాన్ని నిర్వహిస్తూ మాకు ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న నా అడబిడ్డ తమ్ముడు, చిన్నప్పటి నుంచి మాకంటే ఈమె కంటే ముందు మాకు తమ్ముడు తెలుసు.
కొంచెం ఎందుకు పో, అందుకో అందుకో. పాపనా పాపనా
మరి తమ్ముడికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఆదివాసీ ప్రపంచ దినోత్సవం మొన్న తొమ్మిది తారీఖు నాడు జరగడం జరిగింది.
ఫోటో
భారత కేంద్ర ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా ఆదివాసీలకు ఇప్పుడిప్పుడే ప్రేమించడం మొదలుపెట్టినట్టు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఐదో షెడ్యూల్ అమల్లో లేదు. మరి కొంత ఆలోచన జరుగుతుంది ప్రజల్లో, ప్రభుత్వంలో, కానీ ఇంప్లిమెంట్ కొంచెం ఆలస్యం అనిపిస్తుంది అనిపిస్తుంది మాకైతే. యువత చాలా మాత్రం వెనుకబడిపోతున్నాం. మరి వెనుకబడుతున్న ప్రతి యువతకు కొంచెం ఆదర్శంగా ముందుకు తీసుకువెళ్ళే పథకాలను ప్రభుత్వం వేగవేగ గరితిన అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము ఈ ఈ భారతదేశంలో మూలవాసులమై ఉండి తరతరాల నుంచి ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యంగానే చేస్తున్నాం. మరి మా యొక్క ఫలాలు, మా యొక్క ప్రతిఫలాలు మాకు అందడం లేకుండా పోతున్నాయి కనుక ఈ సందర్భంగా ప్రభుత్వానికి జ్ఞాపకం చేస్తున్నాం. మా యొక్క ఈ మాకు రావాల్సిన వనరులు అయితే ఏది ఉన్నాయో అవన్నీ తొందరగా ఈ జనవరి ఇరవై ఆరుకు గణతంత్ర దినోత్సవం లోపల మా అందరికీ రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లే ఈ మండల్లో కనీసం గుంట భూమి లేదు, ప్రభుత్వం పంపిణీ చేసింది. మాకు ఇంకపోతే కమ్యూనిటీ హాల్ కూడా భూమి లేదు. మొన్న ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే పాపం వారు ప్రభుత్వానికి అనుకూలంగా స్పందించినా వారి దగ్గర ఐదారు ఎకరాలు వెళ్తే మందు డబ్బాలు పట్టుకొని పోతురట, మా భూమి మాకు ఇస్తారా లేదని. ఇలాంటి బెదిరింపుల చర్యలు మానుకోవాలి. ఆదివాసీలు తెగిస్తే, స్మరిస్తే పద్యం, మరిస్తే వాయిద్యం, చేస్తే సైద్యం, పెడితే నైవేద్యం. మేము మాలో ప్రేమ అలా ఉంటుంది.